నిన్న అనంతపురం వేదికగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం జరిగింది. అంగరంగ వైభవంగా janasena అధినేత, టీడీపీ అధినేత, ఏపీ bjp ప్రెసిడెంట్ ముగ్గురు కూడా వేదిక మీద త్రిమూర్తుల్లాగా వారి పార్టీ కార్యకర్తలకి మరి కనిపించిన పరిస్థితి. సో మూడు పార్టీలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు, మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. సో ఇకపోతే ఇక్కడ ఈ వేదిక మీద అనంతపురం సిటీ ఎమ్మెల్యే అయినటువంటి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అదేంటిది, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు కూడా తెలుగుదేశం ఎమ్మెల్యేనే కదా, ఆయన కార్యక్రమానికి హాజరైతే అందులో వింతే ఉంది అని అనుకుంటే పొరపాటే. అక్కడే ఉంది మరి ట్విస్ట్. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు నెల రోజుల క్రితం జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టినటువంటి ఒక ఆడియో టేప్ బయటకు వచ్చింది. ఆ ఆడియో టేప్ బయటికి రావడంతో జూనియర్ ఎన్టీఆర్ గారు అభిమానులంతా బగ్గుమన్నారు. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మరి జూనియర్ ఎన్టీఆర్ గారిని లకారం భాషతోటి దూషించటం, వాళ్ళ అమ్మగారిని తిట్టడం, చాలా దుర్మార్గంగా నీచంగా ఆ పరుష పదజాలాన్ని ఉపయోగించడం. అయితే ఆ ఎపిసోడ్ తోటి జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి ఇంటి ముందు, ఆయన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ముట్టడించిన పరిస్థితి. ఆయన్ని డౌన్ డౌన్ అంటూ రాజీనామా చేయమని, సో ఒక రకంగా చెప్పాలంటే ఎమ్మెల్యే గారి ఇంటి మీద తిరగబడ్డారని చెప్పుకోవాలి. దాని అంతటి కారణం మరి ఆయన మాట్లాడినటువంటి ఆడియో టేపు బయటకు రావటం. ఆయన ఏమంటాడు, నాకు ఎలాంటి సంబంధం లేదు, అసలు ఆడియో టేపు నాది కాదు, ఎవరో కావాలని కక్షపూరితంగా కుట్రపూరితంగా నన్ను దాంట్లో ఇరికించే కుట్ర చేస్తున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ చేశాను, నిజాలు నిగ్గు తేలుస్తాను. నెల రోజులు, నెల పదిహేను రోజులు అయిపోయింది దాదాపుగా. అసలు ఆ ఎపిసోడ్ని ప్రజలు మర్చిపోయిన పరిస్థితి. జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మాత్రమే గుర్తుపెట్టుకున్నారు, ఎందుకంటే వాళ్ళ అభిమాన నటుడిని ఇష్టానుసారంగా దూషిస్తే ఎవరికైనా బాధ ఉంటుంది. సరే, నిన్న ఇదే అనంతపురం వేదిక సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో Pawan kalyan గారు, chandrababu నాయుడు గారి మధ్యలో, అంటే వారి వెనక ఉన్నారు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు. ఇప్పుడు ఈ ఈ ఫోటోతోటి జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మళ్ళీ మరొకసారి ఆగ్రహ ఆవేశాలతో ఊగిపోతున్నారు. నిజంగా మీకు జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే అభిమానం ఉంటే chandrababu నాయుడు గారు ఆ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అన్ని మాటలు అన్న తర్వాత ఆయన్ని ఎందుకు ఈ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకా ఎందుకు మీరు పక్కన పెట్టుకున్నారని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి. అయితే ఇక్కడ ఒకటి క్లియర్గా ఈ కార్యక్రమం జరిగింది ఎక్కడ? అనంతపురంలో జరిగింది. మరి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు స్టేజీ మీద లేక ఎక్కడ ఉంటాడు? ఈ కార్యక్రమం గుంటూరులోనో, విజయవాడలోనో, ఒంగోలులోనో, వైజాగ్లోనో, తిరుపతిలోనో జరిగితే ఈయన వచ్చి వీళ్ళ మధ్యన ఉండటం, ఈయనకి అంత ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పేసి మాట్లాడినా దానికి ఒక అర్థం ఉంటుంది. ఆ కార్యక్రమం జరిగిందే ఆయన ప్ర ప్రాంతంలో, ఆ ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి ప్రదేశంలో జరిగింది, ఆయన సంబంధించినటువంటి ఆ టౌన్లో జరిగినటువంటి కార్యక్రమం. మరి మరి అక్కడ కార్యక్రమం జరిగితే మరి అక్కడ స్థానికంగా ఉండేటువంటి గుంటూరు అర అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు కానీ, అనంతపురం రూరల్ ఎమ్మెల్యే గారు కానీ రాకుండా ఉంటారా? సో ఖచ్చితంగా వస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. మరి అలాంటప్పుడు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి బాధపడటం ఏదైతే ఉందో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్, అది అంత కరెక్ట్ కాదేమో అనేది అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది ప్రభుత్వ కార్యక్రమం, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం. పదిహేను నెలల కూటమి పాలనకు సంబంధించి మరి ప్రభుత్వం వారు చేసినటువంటి పథకాలు, వారు ఇచ్చిన పథకాలు, వారు చేసిన హామీలు, ఇచ్చిన హామీలు, పథకాలు రెండు మిక్స్ చేసుకొని సూపర్ సిక్స్ సూపర్ హిట్టే అని చెప్పేసి వారి పార్టీ కార్యకర్తలతోటి ఒక ఒక పెద్ద బహిరంగ సభని వారు ఏర్పాటు చేసుకున్నారు. సో కాబట్టి ఆ కార్యక్రమంలో ఖచ్చితంగా ప్రభుత్వ కార్యక్రమం కంటే ఎమ్మెల్యే గారు కూడా భాగస్వామ్యం కాబట్టి ప్రభుత్వంలో ఆయన ఉండటంలో తప్పులేదు. ఇదేమన్నా chandrababu నాయుడు గారు ఇంట్లో జరిగే పేరంటమో, నందమూరి బాలకృష్ణ గారి ఇంట్లో జరిగే పేరంటమో అయితే జూనియర్ ఎన్టీఆర్ గారిని అమ్మనాభూతులు తిట్టాడు, లకారం భాషతో దూషించాడు, అలాంటి ఆయన్ని మీ ఇంట్లో జరిగే పేరంటాలకు ఎందుకు పిలుస్తున్నారని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ అడిగినా దాంట్లో పెద్దగా తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ ప్రభుత్వ కార్యక్రమం, ఇది ప్రభుత్వ కార్యక్రమం, అందులోనూ ఆయన నియోజకవర్గంలో జరిగినటువంటి కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో కార్యక్రమం జరిగితే ఆ ఎమ్మెల్యే గారు రాకూడదు అని అనుకోవటం ఏదైతే ఉందో అది సరైనటువంటి ఆలోచన, సరైన నిర్ణయం కాదని అయితే స్పష్టంగా చెప్పొచ్చు. సో మొత్తానికి ఎక్కడ పోయినా కానీ పాపం నోటి దురుసు ఈ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే గారు మరి ఆ రోజు నోరు జారినటువంటి ఆ పదాలు ఏదైతేనో ఆయనైతే వెంటాడి వేధిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మరి రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇదే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి మళ్ళీ అదే సీటు తెలుగుదేశం పార్టీ ఇస్తుందా? ఇస్తే ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారు అవమానించినట్లే అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తారు. ఎందుకంటే ప్రతి గ్రామంలో జూనియర్ ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ ఉంటారు, అందులో డౌట్ లేదు. సో ప్రతి గ్రామంలో వారు ఉద్యమిస్తారు. దానికి తోడు వైఎస్ఆర్ congress పార్టీ అగ్నికి ఆద్యం తోడైనట్టు వీరికి వారు తోడవుతారు. సో కాబట్టి ఈ ఎమ్మెల్యే గారికి బహుశా మరి ఈ మూడు సంవత్సరాలే ఎమ్మెల్యేగా ఈ తెలుగుదేశంలో ఉండే అవకాశం ఉంటుందేమో. అప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ యొక్క ఆగ్రహం చల్లారకపోతే వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వటానికి కూడా ఆలోచించే పరిస్థితి. ఒకవేళ ఇస్తే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తోటి సమస్య, ఇవ్వకపోతే ఎమ్మెల్యే గారితో సమస్య. సో మొత్తానికి మన నోట్లో నుంచి వచ్చినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో మరి ఆ మాటలు కనుక బయటకు వస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఎంతటి వాడైనా సరే మరి ఇబ్బందులు గురిగాక తప్పదనేటువంటిది ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యే గారి ఎపిసోడ్లో స్పష్టంగా అర్థమవుతుంది. సో మొత్తానికి ఇది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి ఇక్కడ ఆయన chandrababu గారిని పలకరించినా, chandrababu గారి పక్కనున్నా, pawan kalyan గారి పక్కనున్నా, నారా లోకేష్ గారి పక్కన నిలబడ్డా కూడా దీన్ని అంత సీరియస్గా పట్టించుకోవాల్సిన, పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదనేది జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.